Srikalahasti మండలంలోని మేళ్లచూరు గ్రామంలో ప్రభుత్వ యంత్రాంగం ఇది మంచి ప్రభుత్వం ప్రజావేదికను నిర్వహించింది. ఈ కార్యక్రమానికి శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర సంయుక్తంగా పాల్గొని ఇది మంచి ప్రభుత్వం ప్రజావేదికను ఉద్దేశించి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాల గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. అంగన్వాడీ కేంద్రం ఏర్పాటు చేసిన పోషణ అభియాన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం గ్రామస్తులు తమ సమస్యలు జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అలాగే స్థానిక శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి దృష్టికి తీసుకువచ్చారు. ప్రజా సమస్యలను పరిష్కార దిశగా కార్యాచరణ చేపడతామని కలెక్టర్ మరియు ఎమ్మెల్యే గ్రామస్తులకు భరోసా ఇచ్చారు. గత కొద్ది ఏళ్లుగా అభివృద్ధి చెందని మన్నవరంలోని బీహెచ్ఈఎల్ పరిశ్రమను పరిశీలించి పరిశ్రమను పునః ప్రారంభించే విధంగా కార్యాచరణ చేపట్టాలని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి కలెక్టర్ వెంకటేశ్వర్ను కోరారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయిన సందర్భంగా ప్రజాపరిపాలన ఈ 100 రోజుల్లో ఏ విధంగా ప్రజలకు సుపరిపాలన అందజేశామో ప్రజల వద్ద తెలుసుకునే విధంగా తమ నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇది మంచి ప్రభుత్వం ప్రజావేదికను ఏర్పాటు చేసి ప్రజలతో మమేకమయ్యే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారన్నారు. ఈ గ్రామస్తులకు అతి సమీపంలో ఉన్న మన్నవరం బీహెచ్ఈఎల్ పరిశ్రమను పునఃప్రారంభించి పరిశ్రమ అభివృద్ధికి కృషి చేయాలని స్థానిక కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ కోరినట్లు తెలిపారు.
నిజంగా ఇలాంటి కలెక్టర్ గారు మా జిల్లాకు వచ్చినందుకు మాకు చాలా గర్వంగా ఉంది, హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఒక చదువుకున్నాడు బాధ ఒక చదువుకున్నాడు అర్థమవుతుంది. సో ఆ వేవ్ లెంగ్త్ మాకు కలెక్టర్ గారు మ్యాచ్ కావడం, నేను చెప్పే పని ఇమీడియట్గా రెస్పాండ్ కావడం చేయడం అనే దాంట్లో వారికి వారే సాటి అని చెప్పి నేను తెలియజేసుకుంటూ, అలానే వచ్చే కాలంలో కూడా ఏమైతే మా ప్రభుత్వం సూపర్ 6 కావచ్చు, లేకపోతే XYZ ఏవైతే మా అన్ని ఇచ్చున్న వాగ్దానాలు చేస్తున్నాం అవన్నీ కూడా అమలు పరుస్తూ, అదే దివాళీ నుంచి మరి ఫ్రీ గ్యాసు అలానే ఫ్రీ బస్సు ఏదైతే మహిళలకు ఇస్తామన్నామో దాన్ని కూడా అమలు చేసే చిత్తశుద్ధి. దాని తర్వాత మొన్న ఫ్లడ్ ఏరియాలో కూడా చంద్రబాబు నాయుడు చూపించిన ధైర్యము, చిత్తశుద్ధి అవన్నీ కూడా బ్రహ్మాండంగా ఈ 100 రోజుల్లో మీ కార్యక్రమం చేసుకెళ్ళాం. అలానే కాళహస్తిలో ఏమేమి డెవలప్మెంట్ చేసాం కూడా వర్ణించడం జరిగింది. అందరూ కూడా కాళహస్తి ప్రజలందరూ కూడా ఒక మార్పు వచ్చింది, ఒక మంచి ప్రభుత్వం వచ్చింది, మా ప్రభుత్వం వచ్చింది, ఒక పేదవాడి ప్రభుత్వం వచ్చిందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి ఆనందంతో ఉన్నారు. తప్పకుండా ఇదే ఆనందం వచ్చే 5 ఏళ్ళు కూడా మరి కంటిన్యూ అవుతుంది. తప్పకుండా కష్టపడి పనిచేస్తాం.
Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ 100 రోజుల పరిపాలనలో ప్రజలకు అందజేసిన సంక్షేమ పథకాలు కింది స్థాయి వరకు చేరాయో లేదో తెలుసుకునే విధంగా ఇది మంచి ప్రభుత్వం పేరిట ప్రజావేదికను ఏర్పాటు చేసి ప్రజల వద్ద నేరుగా వారి అభిప్రాయాలను తెలుసుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ఈ గ్రామంలోని ప్రజలు తమ సమస్యలను తమ దృష్టికి తీసుకుని వచ్చారని, ఆ సమస్యలను పరిష్కరించే విధంగా కార్యాచరణ చేపడతామన్నారు. ఈ ప్రాంతంలోని ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉండే మన్నవరం బీహెచ్ఈఎల్ పరిశ్రమలను పరిశీలించి బీహెచ్ఈఎల్ పరిశ్రమ పునఃప్రారంభించి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా కార్యాచరణ చేపడతామన్నారు. ఎస్ఎస్ కెనాల్ కాలువ పనులు పూర్తి చేసే విధంగా త్వరలోనే చర్యలు చేపడతామన్నారు.
శ్రీకాళహస్తి నియోజకవర్గం శ్రీకాళహస్తి మండలం ఏర్పేడు రేణిగుంటలో కూడా ఎన్నో పరిశ్రమలు గడిచిన 100 రోజుల్లో మనకు వచ్చున్నాయి.
ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే టూరిజంకు కూడా ఇక్కడ చాలా ఎక్కువ అవకాశం ఉంది. మీ అందరికీ తెలిసిందే, శ్రీకాళహస్తి ఈశ్వర స్వామి టెంపుల్కి మనకు సుమారుగా 40,000 మంది ప్రతిరోజు వస్తూ ఉంటారు. ఆ గుడిని ఇంకా ఎట్లా అభివృద్ధి చేయాలా, అదేవిధంగా భక్తులందరినీ తిరుమల శ్రీకాళహస్తి వచ్చే వాళ్ళందరినీ 2 రోజులు Tirupati లో ఉండే విధంగా ఎలా ఉంచాలనేది కూడా చేస్తే ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు పెరిగే ఇది ఉంది. దాంట్లో భాగంగానే జిల్లా యంత్రాంగం అంతా కూడా గౌరవ శాసనసభ్యులు వీళ్ళందరి సూచనల మేరకు మనము అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈరోజు మనము ఈ ప్రజావేదికని ఈరోజు ఇక్కడ నిర్వహించుకొని ప్రజలందరికీ కూడా వాళ్ళ సమస్యలన్నీ పరిష్కారం చేయడానికి మనకి ప్రజా సమస్య పరిష్కార వేదిక కూడా మనము ద్వారా అధికారులు అందరూ కూడా 24 గంటలు అందుబాటులో అందరు ప్రజలు అందరికీ ఉంటున్నారు. వాళ్ళ సమస్యలన్నీ కూడా ఒక టైం పద్ధతిలో మనము పెట్టుకొని వాటిలో పరిష్కరించి వాళ్ళకి పరిష్కారం కనుక వాళ్ళకి ఇష్టం లేకపోతే నెక్స్ట్ లెవెల్ అధికారి కూడా పరిష్కారం చేసే విధంగా ఈరోజు మనం ఈ ప్రజా సమస్య పరిష్కార వేదిక కూడా చేస్తున్నాం.